ఈ యొక్క గ్రహాల యొక్క ఫలితాలు తీసుకుంటే కుటుంబ ఆస్తి సంబంధించిన విషయాలు, విద్యా వాణిజ్య లాభం, దాంపత్యంలో చిన్న చిన్న వాదనలు శ్రేయస్సు, వ్యాపారంలో భాగస్వామ్యంలో సవాలు, ఆర్థిక లాభం, కెరియర్ ఆలస్యాలు, స్నేహితుల భాగస్వామ్యంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి వ్యాపారం వారికి ఎలా ఉంటుందంటే కొత్త పెట్టుబడులు వస్తాయి. రియల్ ఎస్టేట్, కట్టడం, బిల్డింగ్ మెటీరియల్స్ వ్యాపారులకి చాలా లాభంగా ఉంటుందని చెప్పొచ్చు. ప్రైవే ప్రైవేట్ ఉద్యోగాలకి అనేటప్పటికీ IT, non IT కొత్త ప్రాజెక్టులు వస్తాయి. కానీ డెడ్ లైన్స్ కూడా ఉంటుంది, స్ట్రెస్ కూడా ఉంటుంది, ఒత్తిడి కూడా ఉంటుంది, చాలా జాగ్రత్త. మరి ప్రభుత్వ ఉద్యోగాలకి మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇంకా డాక్టర్స్, న్యాయవాదులు, పోలీసు, రక్షణ రంగం వారికి ప్రతిష్ట కలిగే ఒక పెద్ద పేరు వస్తుంది. కొత్త బాధ్యతలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నది. మరి ఫైనాన్స్, బ్యాంకింగ్ సెక్టర్ వాళ్ళకి కొత్త ప్రాజెక్టులు లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకి, కృషి చేసే వాళ్ళకి పంటలో వర్షపాతం అనుకూలంగా ఉంటుంది. షేర్ మార్కెట్ మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది అని కూడా చెప్పచ్చు.